కేసీఆర్ ఉంటే తెలంగాణ రాష్ట్రం, కేసీఆర్ ఉంటే రైతు బంధు, రైతు బీమా, దళిత బంధు, కేసీఆర్ ఉంటే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, కేసీఆర్ ఉంటే వృద్ధులకు పింఛన్, కేసీఆర్ ఉంటే కేసీఆర్ kit, KCR nutrition food, KCR ఉంటే గురుకులాలకు మంచి ఆహార ఫుడ్, కేసీఆర్ ఉంటే 33 జిల్లాలు, కేసీఆర్ ఉంటే లంబాడి తండాలు, కేసీఆర్ ఉంటే పసిడి పంటలు, కేసీఆర్ ఉంటే దేశంలోనే తెలంగాణ రాష్ట్రం నంబర్ 1, కేసీఆర్ ఉంటే విదేశాలకు వెళ్ళే విద్యార్థులకు చదువులు. అదే కేసీఆర్ లేకుంటే చూస్తున్నారు కదా తెలంగాణ సమాజమా, ప్రజల రక్త కన్నీరు మాన ప్రాణాలు దోస్తూ చూస్తున్నారు. ఇంకా మీరేదైనా కామెంట్ చేయాలంటే dash dash dash. జై తెలంగాణ, జై కేసీఆర్, జై అఖిల భారత కేసీఆర్ వీరాభిమాన సంఘం.